హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా. ఫ్రంట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట, బ్యాక్ ఓపెన్. సో దీన్ని ఎలాగ స్టిచ్ చేయాలో చాలామంది అడిగారు, దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మన లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసేసుకోవాలండి, దూరం కుట్టు పెట్టేసుకుని. బ్యాక్ వచ్చేసి డ్రాప్ వచ్చింది, బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. చాలా బాగుంటుంది. ఎవరైతే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అని ఫీల్ అవుతున్నారో ప్రిన్సెస్ కట్ పెట్టినప్పుడు, బ్యాక్ ఓపెన్ పెట్టినప్పుడు, సో అలాంటి వాళ్ళకి ఈ స్టైల్లో మీరు బ్లౌజ్ కట్ చేసి కుట్టారంటే బాగా సెట్ అవుతుంది అనమాట. సో ఈ మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసుకుంటే కుదరదండి, గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నాం అనుకోండి విడిపోతుంది, అంటే మనకి క్లాత్ అనేది బాగా స్టిఫ్గా ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే మొత్తం కూడా మిషన్ మీదే జాయిన్ చేస్తున్నాను. ఇవి టక్స్ కూడా నీట్గా ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా సేమ్ అంతే. ఇలా ఉల్టా సీదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే. అరచేతి సహాయంతో మీరు జరగకుండా చూసుకోవాలన్నమాట క్లాత్ని. అదేవిధంగా పాదం వైపు కూడా ఒక ఫింగర్ సపోర్ట్ తోటి కదలకుండా చూసుకోండి. నేను ఎక్కడైతే ఫింగర్ పెడుతున్నానో దూరంగా పెట్టండి, లేకపోతే మీకు సూది అనేది గుచ్చుకుంటుంది అనమాట. ఇలా దూరంగా పెట్టుకోవాలి. అరచేతిని మాత్రం వదలకూడదు, అలాగే పెట్టి కుట్టుకోవాలి ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. ఇది మొత్తం కూడా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు డాట్స్ వేసేద్దాం బ్యాక్ పార్ట్లో. అంతకంటే ముందు ఫ్రంట్ పార్ట్ చూపించేస్తాను చూడండి. ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా ఉల్టా సీదా చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుని మొత్తం నెక్ దగ్గర నుంచి జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. మీకు చెస్ట్ దగ్గర మిడిల్లో ఒక డాట్ వస్తుంది, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా షోల్డర్కి తినగా, అదొక డాట్ వస్తుంది అనమాట. ఈ మెథడ్లో బ్లౌజులు కానీ కుడితే చాలామంది కుట్టించుకుంటారు. ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనే వాళ్ళకి ఈ మెథడ్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం కూడా నీట్గా సర్దుకుంటూ జాయిన్ చేసుకోవాలి.
చూడండి ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా అరచేతి సహాయంతో ఇటు తిప్పేసేయండి, మళ్ళీ ఇటు తిప్పండి. చూడండి, పాదం వైపు నుంచి నేను ఫింగర్ సహాయంతో ముడతలు రాకుండా చూసుకుంటున్నాను అనమాట. ఒక హ్యాండ్ మొత్తం కూడా బ్లౌజ్ మీద ఉంది, ఇంకొక హ్యాండ్ వచ్చిన ఫింగర్ ఉంటుంది కదా, ఆ ఫింగర్ అనేది కదలకుండా సపోర్ట్ తీసుకుంటున్నాను. సూది రాగానే దూరంగా జరిపేస్తున్నాను, అలా ఉండాలి, ఓకేనా? ఇంకో చూడండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా, ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి చంక దగ్గర నీట్గా కట్ చేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చంక దగ్గర కూడా అయిపోయిందండి. ఇక్కడ చెస్ట్ దగ్గర డాట్ వస్తుందండి. వన్ సైడ్ చూసుకుంటే 2.25, మొత్తం ఫుల్గా చూసుకుంటే 4.5 అలా వస్తుంది అనమాట. సో ఆ డాట్ ఖచ్చితంగా వేయాలి. ఇక్కడ డాట్ వేయకపోతే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ దగ్గర బాగోదనమాట, బాగా నిలబడి ఉంటుంది. ఇలాగ డాట్ వస్తుంది. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసేసుకోవచ్చు. టక్స్ పెట్టేసేయండి ఇక్కడ ఇలాగా, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా పట్టేసుకుని చూడండి, ఇలా పట్టుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన డాట్ 2.5 పొడుగు వచ్చింది, ఆ 2.5 వేసేసుకోవాలి. ఇలా వస్తుంది అంతే, ఇంకెక్కడ డాట్ రాదండి. చంక దగ్గర రాదు డాటు. ఇది మొత్తం కూడా నార్మల్ బ్లౌజ్ లాగే ఉంటుందండి, జస్ట్ బ్యాక్ ఓపెన్ అంతే. బ్యాక్ ఓపెన్ ఇష్టపడే వాళ్ళు ఈ మెథడ్ ఫాలో అవ్వాలి. తర్వాత వచ్చేసి చంక దగ్గర కూడా డాట్ వేయాలండి. వీళ్ళు వద్దన్నారు, ఎందుకో మరి వద్దంట, వాళ్ళకి నచ్చదంట చంక దగ్గర డాటు, అందుకు నేను వేయట్లేదు. కానీ ఖచ్చితంగా వేసుకోవాలి, వేసుకుంటేనే షేప్ అనేది నిలబడుతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ చాలామంది అడుగుతున్నారు, షేప్ బెల్ట్ ఎలా కుట్టాలని. ఏమీ లేదండి, ఫోల్డింగ్ అనేది ఉండాలన్నమాట. ఫోల్డింగ్ వైపుకి మనకి అంటే నార్మల్గా బ్లౌజులకి లెఫ్ట్ రైట్ అలాగా షేప్ బెల్ట్ ఉంటాయి కదా, దీనికి ఇక్కడ ఒకటే షేప్ బెల్ట్ ఉంటుందన్నమాట. తిన్నగా ఉంటుంది, ఎక్కడా కూడా మనకి సపరేట్ ఉండదు. చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను. ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువ అవుతుంది, పొడుగు ఎక్కువ ఉంటుంది అనమాట. కొద్దిగా జాయింట్ పడుతుంది మనకి, కానీ అది ఏం కనిపించదండి. ఫ్రంట్ పార్ట్ పళ్ళు కవర్ అయిపోతుంది కాబట్టి మనకు అంత ప్రాబ్లం ఉండదు. నీట్గా కట్ చేసుకోండి, స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చూసారా, అలా ఉండాలన్నమాట. షేప్ బెల్ట్ లెఫ్ట్ రైట్ అనమాట, మధ్యలో కట్ ఉండదు. ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి కింద, దానిపైన కొలతలతో కట్ చేసిన షేప్ బెల్ట్. రెండో షేప్ బెల్ట్ వచ్చేసి వేస్ట్ షేప్ బెల్ట్ అనమాట. అంటే వేరే క్లాత్ ఏదైనా పర్లేదు, ఇదే క్లాత్ అని ఉండాలని లేదు, వేరే క్లాత్ ఏదైనా పర్లేదు, కొంచెం దలసరిగా ఉండేది తీసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకోండి. మామూలుగా షేప్ బెల్ట్ ఎలా కుడతామో అదే మెథడు, కానీ ఇది ఒక్కటే షేప్ బెల్ట్ ఉంటుంది. లెఫ్ట్ రైట్ రెండు కలిపే ఉంటాయి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవాలి. మామూలుగా మన షేప్ బెల్ట్ ఎలాగైతే కుడతామో అదే మెథడ్, ఏం చేంజెస్ ఉండవు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. సీదా అనేది కింద ఉండాలి ఫ్రంట్ పార్ట్, దీనిపైన షేప్ బెల్ట్ ఇలాగా మిడిల్ నుంచి స్టార్ట్ చేయండి. ఓకేనా? మిడిల్ నుంచి స్టార్ట్ చేసి మన వైపుకి, ఆ తర్వాత అవతల వైపుకి కుట్టేసిన తర్వాత మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మన హ్యాండ్స్ ఎలా కుడతామో అలా అనమాట. మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలండి. తర్వాత ఇంకొకటి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసుకోండి. మిడిల్ నుంచి వచ్చినా పర్లేదు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చినా పర్లేదు, కానీ మీకు ముడతలు వస్తుందని ఇబ్బందిగా ఉంటే ఇలా మిడిల్ నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలాగా తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడంతా అంతే, బయటకు తీసుకొచ్చేసేయండి. ఐరన్ చేసుకుంటే మనకి ఇంకా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఉంటుందండి. చంక దగ్గర కూడా డాట్ వేసేసుకోండి. నార్మల్ బ్లౌజ్కి ఎలాగైతే వేస్తామో సేమ్ అదే మెథడ్. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మనం మొత్తం కూడా పైపింగ్ వేసుకుందాం. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఎందుకు మళ్ళీ సైడ్ జాయింట్ వైపుకి ప్రాబ్లం అవుతుంది. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని ఎంత ఎగస్ట్రా వస్తే అంత కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే డాట్స్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో డాట్ వేసుకున్న తర్వాతనే మనం లెంత్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే డాట్ వేయటం వల్ల కొంచెం కిందకి దిగుతుంది బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్ దగ్గర, అందుకు. రెండోది కూడా సేమ్ డాట్ వేసేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు సమానంగా పెట్టేసుకోండి ఇలాగా. మళ్ళీ ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి సైడ్ జాయింట్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయా అని. మళ్ళీ పట్టి అతకాలి కదా కింద, ఆ పట్టి కావాల్సిన ఖర్చు ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసేసుకున్నానండి. ఇది వెనకాల నడుము పట్టి కోసం అనమాట. కనీసం 1.25 ఇంచు ఉంటే బాగుంటుంది చూడడానికి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి కూడా కుడితే సరిపోతుందండి. ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి కుడుతున్నాను. దీనికోసం 3 ఇంచుల క్లాత్ తీసుకున్నాను. అదేవిధంగా రైట్ సైడ్ వైపుకైతే హుక్స్ పట్టి కోసం 1.5 ఇంచుతోటి కాటన్ క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా పైనుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి హుక్స్ పట్టీకి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మొత్తం కూడా ఇలా నీట్గా క్లోజ్ చేసుకోండి. నీట్గా క్లోజ్ చేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. కట్ చేసేయండి ఏమైనా క్లాత్ ఎక్కువ ఉంటే. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కాజాపట్టి. కాజాపట్టి కోసం నా దగ్గర ఒరిజినల్ క్లాత్ ఉంది, 3 ఇంచుల క్లాత్ తీసుకున్నాను. మీకు దలసరిగా ఉంటే లైనింగ్ అవసరం లేదండి. పల్చగా ఉంది పీలుకుపోతుంది అనుకుంటే లైనింగ్ వేసుకోవాలి. నేనైతే లైనింగ్ వేయట్లేదు. అడుగు భాగంలో పెట్టాలి కాజాపట్టి కోసం. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసామంటే 1.5 ఇంచ్ అనేది మనకు వస్తుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మళ్ళీ టర్న్ తీసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి.
ఇప్పుడు ఒకదాని మీద ఒకటి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందో లేదో. ఏమైనా ఎడ్జెస్ ఉంటే చేంజెస్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకోండి. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ వచ్చేసి నేనైతే పట్టి అతికేస్తున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న ఒక పావించి వదిలేయండి. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేస్తాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకుని మార్కింగ్ వేసుకుందాం. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి చూసుకోవాలన్నమాట. ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది డాట్ దగ్గర చిన్న ఫ్రిల్లు పెట్టేసి స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఇక్కడ కూడా మనకి మార్కింగ్ వేసుకోండి నడుము దగ్గర, అంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా షోల్డర్స్ దగ్గర స్ట్రేట్గా ఉండాలండి. ఇలా స్ట్రేట్గా కుట్టిన తర్వాత లైట్గా చంక దగ్గర స్లోప్ ఇవ్వాలి. చెప్పాను కదా కటింగ్ వీడియోలో స్లోప్ ఇస్తానని, ఇలా ఇవ్వాలన్నమాట. కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకి. డీప్ నెక్ బ్లౌజ్కి అయితే నెక్ వైపుకి క్రాస్గా కుడతాము, కానీ బోట్ నెక్ బ్లౌజులకి చంక దగ్గర క్రాస్గా కుట్టాలి. అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. కట్ చేసేయండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మొత్తం కూడా ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. కొంచెం గోల్డ్ కలరు షేడ్ మ్యాచ్ అయ్యేటట్టు క్లాత్ తీసుకున్నాను అనమాట. అంటే మనకి పైపింగ్ క్లాత్లు గోల్డ్ కలర్ ఉంటాయి కదా, అవి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. షేడ్స్ వేరే ఉంటాయి, లైట్ డార్క్ అని. బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేటట్టు తీసుకున్నానండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఉక్సు దగ్గరికి వచ్చేసరికి ఉక్సు కాజాలు పెడతాం కదా, ఆ డ్రాప్ దగ్గర అక్కడికి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఫిట్టింగ్ మెయిన్ వచ్చేసి ఫిట్టింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా చాలా బాగుంటుంది ఈ మెథడ్ అనేది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. అట్లీస్ట్ ప్లెయిన్ బ్లౌజు తీసుకుని ట్రై చేయండి, మీకే అర్థమైపోతుంది. బ్యాక్ ఓపెన్ మీకు ఫ్రంట్ కావాలి, ఇలాంటి షేప్ బెల్ట్ కావాలి అనుకుంటే, అంటే మామూలుగా మీకు ఎలాగైతే నార్మల్ బ్లౌజులు కావాలి అలాగా ఫిట్టింగ్ రావాలనుకుంటే ఈ మెథడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలామంది చెప్పాను, కొంతమంది ఏమంటున్నారంటే ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది అక్క, అస్సలు బాగోట్లేదు ప్రిన్సెస్ కట్ వేసుకుంటే అని. నేను ఈ మెథడ్ చెప్పాను అనమాట. ఈ మెథడ్ బాగుంటుందంటే చాలామంది కూడా బాగుంది మెథడ్ అనేది అన్నారు. అంటే ఫ్రంట్ పార్ట్ జారిపోదు, మీకే అర్థమవుతుంది కదా, షేప్ బెల్ట్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది అనమాట. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. తీసుకుని మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడ థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేయాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని ఇలాగా చూడండి, చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. హుక్స్ కాజా పెట్టే దగ్గర కూడా కొంచెం జాగ్రత్తగా ఫోల్డింగ్ చేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మీకు అంతగా ఇబ్బంది పెడుతుంటే సూదిని బయటకు వచ్చేసి కొంచెం ఫోల్డ్ చేసి అప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళాలి. ఇలా బయటకు వచ్చేసి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. అప్పుడు చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. అక్కడక్కడే ఉండి ఇబ్బంది పడే కన్నా బయటకు వచ్చేసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. నేను స్టార్టింగ్లో అలాగే చేసుకునేదాన్ని, అప్పుడు ఫినిషింగ్ నీట్గా వచ్చేది. కొత్త వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందండి అక్కడ అడ్జస్ట్మెంట్ అనేది అవ్వడము. అందుకనే మనం బయటకు వచ్చేస్తే ఇలా ఫోల్డ్ చేసామనుకోండి చాలా నీట్గా ఉంటుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా ఇలాగా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. బ్లౌజ్ మొత్తం కూడా మిషన్ మీదే ఉండేటట్టే చూసుకోండి. కిందకి జారిందనుకో మనకు తెలియకుండానే సాగిపోతుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే డ్రాప్ దగ్గర మంచి షేప్ రావాలి కదా అందుకని. కానీ దాని తగ్గట్టే మనీ కూడా ఛార్జ్ చేస్తాం కదా, 250 నుంచి 300 వరకు తీసుకోవచ్చండి. నేనైతే ఓవర్లాక్ చేయట్లేదు, చేస్తే మాత్రం ఎక్కువే తీసుకుంటాను. ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను ప్రజెంట్. సో చాలామంది అడుగుతున్నారు ఓవర్లాక్ మిషన్ అంటే వ్లాగ్స్ ఛానల్లో పోస్ట్ చేస్తానండి ఓవర్లాక్ మిషన్ గురించి. సో ఈ ఛానల్లో కూడా పెడతాను. కొంచెం నాకు ఎంత వచ్చింది బెనిఫిట్, ఎంతవరకు సక్సెస్ అయింది బిజినెస్ అనేది నేను ఒక వీడియో రూపంలో చూపిస్తాను. కొన్ని రోజులు తీసుకుని జస్ట్ ఒక 1 వీకే అయింది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట.
ఇలాగా మళ్ళీ బయటకు వచ్చేసేయండి. చెప్తున్నాను కదా, ఇక్కడ డ్రాప్ వచ్చిన చోట మనం బయటకు వచ్చేయాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి, అంతే. రెండో వైపు కావాలంటే ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు, లేదంటే మీరు హెమ్మింగ్ అయినా చేయించుకోవచ్చు. మొత్తం కూడా ఆప్షనల్ అనమాట మీకు. నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను. చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది, తొందరగా కూడా వర్క్ అయిపోతుంది అనమాట. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి నెక్ పార్ట్ మొత్తం కూడా. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇలా రావాలన్నమాట డ్రాప్ అనేది. ఇది ఫ్రంట్ పార్ట్. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. హ్యాండ్స్ని జాయిన్ చేసే ముందు ఫస్ట్ వచ్చేసి రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఫ్రంట్ది అంటే మనకి హ్యాండ్స్లో మిడిల్ ఒక టక్ ఇస్తాం కదా, సగానికి ఫోల్డ్ చేసి ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గరికి రావాలన్నమాట. ఇలా నీట్గా ఎక్కడా కూడా సాగదీయకుండా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, లేకపోతే పీలుకుపోతుంది. చాలా బాగుంటుంది ఈ మెథడ్ అనేది. చాలామంది చెప్పాను కస్టమర్స్కి, వాళ్ళు ఇదే మెథడ్ వాడుతున్నారు, బాగుందని చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా నేను ఇదే మెథడ్లోనే స్టిచ్ వేస్తున్నాను. చూసారు ఎంత బాగుందో. హ్యాండ్స్కి ఎలాగ ఫ్రిల్స్ పెట్టాలో ఆల్రెడీ వీడియో పెట్టానండి, ఎవరైనా చూడకపోతే చూడండి, కింద లింక్ ఇస్తాను వీలైతే. రెండో హ్యాండ్ కూడా రెండో సైడు ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే మొత్తం కూడా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇంకొక స్టిచ్ కూడా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి.
చూడండి, ఖచ్చితంగా డబుల్ స్టిచెస్ ఉండాలండి, లేకపోతే మనకి పీలుకుపోతుంది, స్ట్రాంగ్గా ఉండదన్నమాట. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇలా హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఈ హ్యాండ్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి. ఇలా ఉల్టా చేసేస్తే బ్యాక్ పార్ట్ వస్తుంది కదా, అదనమాట. హ్యాండ్ దగ్గర ఇలాగ హ్యాండ్ లూజు ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు కూడా ఇలా చూసేసుకోండి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇలాగా చూడండి, ఇలా అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ వేయలేదు, ఒకసారి వేసేసుకుందాం. అందుకనే ఫ్రంట్ పార్ట్ కుట్టగానే బ్యాక్ పార్ట్ కుట్టగానే ఎప్పటికప్పుడు మార్కింగ్ వేసుకుంటే ఇక్కడ ఇలాగ ఇబ్బంది పడాల్సిన పని ఉంటుంది అనమాట. సో ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకో స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ వేయాలండి, అంతకంటే ఎక్కువ వేయకూడదు, ఫిట్టింగ్ పోతుంది అనమాట అంతకంటే ఎక్కువ వేస్తే. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. రఫ్ ఇచ్చేసి మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 అని చెప్పాను కదా, రెండే అయినాయి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఎడ్జ్కి మనకి హెచ్చు తగులు వస్తాయి, ఎందుకంటే నేను ఖర్చు అనేది ఉంచేసాను అనమాట. అవసరమైతే ఎగస్ట్రా క్లాత్ కటింగ్ చేసుకోవచ్చు, కుట్టేటప్పుడని వదిలేస్తాను అనమాట. అంతే ఫ్రెండ్స్, చూసారా? మీరు కూడా ఒక్కసారి ఈ మెథడ్లో కట్ చేసి చూడండి. మీకు ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ అనేది నార్మల్ బ్లౌజ్ లాగే ఉంటుంది అనమాట, ఎక్కడ కూడా జారదు షేప్ బెల్ట్ ఉండటం వల్ల. అదేవిధంగా మీకు కొంచెం బ్యాక్ ఓపెన్ పెట్టుకోవాలన్న ఫ్యాషన్ కూడా తీరుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ బ్లౌజ్ మీరు కుట్టుకుని నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.